హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రాఖీ పండుగ సందర్భంగా మహిళలందరికీ శుభవార్త చెప్పిన ప్రభుత్వం, దీనికి సంబంధించిన వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింతమందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. రాఖీ పండుగ స్పెషల్గా మహిళలందరికీ గుడ్ న్యూస్ చెప్పిన ప్రభుత్వం, rakshabandhan సందర్భంగా రాష్ట్ర మహిళలకు గుడ్ న్యూస్ చెప్పింది ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం. అయితే పండుగ సమయంలో అక్కా చెల్లెళ్లకు ప్రత్యేక బహుమతిని అందిస్తున్నట్లు ప్రకటించారు సీఎం యోగి ఆదిత్యనాథ్. యూపీఎస్ఆర్టీసీ అలాగే సిటీ బస్ సర్వీసుల్లో ఉచిత ప్రయాణానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఈ నెల 8వ తారీఖు ఉదయం నుంచి 10వ తేదీ మధ్యాహ్నం 12 గంటల వరకు కూడా ఫ్రీ బస్ సర్వీస్ని అందించనున్నారు. వారికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా తగినన్ని బస్సులు నడపాలంటూ ఆదేశాలు జారీ చేశారు ముఖ్యమంత్రి. దీంతో మహిళలందరూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా దూర ప్రాంత ప్రయాణాలు చేస్తున్న స్త్రీలకు ఈ ప్రకటన ఎంతో సంతోషాన్ని ఇచ్చింది. అక్కా తమ్ముళ్ళు, అన్నా చెల్లెలకు ప్రత్యేకమైన ఈ పండుగను మరింత ప్రత్యేకంగా మార్చారని అంటున్నారు. ఎందుకంటే చాలామంది రాఖీ కట్టడానికి సొంత ఊర్లకు అయితే వెళ్తూ ఉంటారు, దూర ప్రాంతాలకు అవి కూడా. అలాగే ఉత్తరప్రదేశ్లో అయితే కనుక ఈ నెల 8వ తారీఖు ఉదయం నుంచి కూడా మధ్యాహ్నం 10వ తారీఖు మధ్యాహ్నం 12 గంటల వరకు కూడా ఎవరైతే బస్సు ఎక్కుతారో వారందరికీ కూడా యూపీఎస్ఆర్టీసీ సిటీ బస్ సర్వీసుల్లో అయితే కనుక ఉచిత సర్వీస్ని అయితే అందజేస్తున్నారు.